హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. రాష్ట్రంలో నివసించడానికి సొంత ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ కింద గత ఏడాది డిసెంబర్ 31వ తారీఖు లోపల ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకొని ఉంటారో వీళ్ళందరికీ ఈ నెల 15వ తారీఖు వరకు వెరిఫికేషన్స్ అనేటువంటివి చేయబోతున్నట్లు, వెరిఫికేషన్స్ కంప్లీట్ అయ్యాక ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ని అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ విభాగం కింద ఎవరైతే దరఖాస్తులు పెట్టుకొని ఉంటారో వీళ్లకు సంబంధించి ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఎవరెవరిని ఎంపిక చేయడం జరుగుతుంది, ఎవరెవరికి ఇల్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది, వీళ్ళందరినీ ఎలా ఎంపిక చేస్తారో ఈ వివరాలన్నిటి గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి ఫైనల్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే అడగండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూసేటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ ఛానల్ విజిట్ చేయండి గాయ్స్, అందులో కూడా చూడండి, ఒకసారి జాయిన్ అయితే అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో NTR Housing Scheme కింద మనకు గత ఏడాది డిసెంబర్ 31 వరకు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ విభాగం కింద దరఖాస్తులు జరిగాయి. సో అప్పటి వరకు ఎవరైతే అప్లికేషన్స్ కొత్తగా పెట్టుకొని ఉంటారో, సో మా దగ్గర స్థలం ఉంది, మాకు ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం లేదు, అందుకొరకు దరఖాస్తులు పెట్టుకుంటున్నామని ఈ విధంగా ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకొని ఉంటారో, సో ఇలా వీళ్ళందరినీ ఎంపిక చేయడం కోసము ఈ నెల 15వ తారీఖు వరకు వెరిఫికేషన్స్ ప్రక్రియలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇక ఈ వెరిఫికేషన్స్ కంప్లీట్ అయిన అనంతరం ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ని అయితే రిలీజ్ చేస్తారండి. ఆ ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు వచ్చినటువంటి వాళ్ళకు మాత్రమే ఇల్లు కట్టుకోవడానికి దశల వారీగా ఈ డబ్బులు అనేది ఆర్థిక సహాయం అయితే అందజేస్తారు. లేదు మీరు ఇల్లు కట్టుకుంటానంటే డబ్బులు అనేది ఇస్తారు, లేదు అనుకుంటే ప్రభుత్వమే ఇల్లు కట్టివ్వమంటే ప్రభుత్వమే కట్టి మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది మీరు చూపించినటువంటి స్థలంలో. ఓకేనా? ఈ ప్రాసెస్లో అయితే జరుగుతుంది. ఇక వీటన్నిటికీ సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియలు ఎలా జరుగుతాయి, అర్హులను ఎలా ఎంపిక చేస్తారు, ఈ వివరాలన్నిటికీ సంబంధించి మనకు పత్రికాముఖంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. చకచక ఆవాస్ ప్లస్ ఇల్లు ఇప్పటికే సర్వే అనేది పూర్తి అయ్యింది. పేదల సొంతింటి కల సహకారానికి చొరవ, 15వ తారీఖు వరకు సర్వే వివరాలు పరిశీలన, త్వరలో లబ్ధిదారుల యొక్క తుది జాబితాను వెల్లడించబోతున్నట్లు కేంద్ర పథకానికి రాష్ట్రం అనేది తోడ్పాటు అవుతున్నట్లు చెప్తూ ఉన్నారండి. ఓకేనా? సో మనకు ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ విభాగంలోనే ఈ NTR Housing Scheme కింద ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరికీ ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం మనకు కూటమి ప్రభుత్వం కాబట్టి ఇవి రెండింటినీ కూడా యాడ్ చేసి మనకు ఈ విభాగంలోనే NTR Housing Scheme కింద మీకు ఇల్లు అనేటువంటివి అయితే అందజేస్తూ ఉన్నారు. పేదల సొంతింటి కల సాకారం కానుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చాక అసంపూరితంగా ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసేందుకు దశలలో చర్యలు తీసుకుంటుంది. 18 నెలల కాలంలో 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసింది. ఓకేనా? సో మనకు గత సంవత్సరంలో కూటమి ప్రభుత్వం వచ్చాకనే గత సంవత్సరంలో అసంపూరితంగా ఉన్నటువంటి ఇల్లు అంటే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏవైతే అసంపూర్తంగా ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి చేసి దాదాపుగా ఒక్కసారిగా ఏకదాటిగా 3 లక్షల ఇళ్లను అర్హులందరికీ కూడా వాటికి సంబంధించిన తాళం చెవులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇటీవల సీఎం చంద్రబాబు స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో 3 లక్షల ఇళ్లను లబ్ధిదారులకు అందజేసి వారితో సామూహిక గృహప్రవేశాలు కూడా చేయించి తాళం చెవులైతే అందజేశారు. ఉగాది నాటికి మరొక 5 లక్షల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఆ దిశగా గృహ నిర్మాణ శాఖ సమాయత్తంగా నడవడం జరుగుతూ ఉంది. గడిచిన నెల రోజుల కాలంలో 19,000 ఇళ్లను పూర్తి చేసింది. ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం పేదలందరికీ ఇల్లు కేటాయించే లక్ష్యంలో రూపొందించినటువంటి ఆవాస్ ప్లస్ పథకం సర్వే కూడా పూర్తయిందని చెప్తూ ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇల్లు స్థలాలు, ఇల్లు వీటన్నిటికి సంబంధించి లేనటువంటి వారిని గుర్తించేందుకు ఆవాస్ ప్లస్ కింద కేంద్ర ప్రభుత్వం సర్వే అనేది చేపట్టడం జరిగింది. ఈ బాధ్యతను ఆయా రాష్ట్ర ప్రభుత్వాల గృహ నిర్మాణ సంస్థలకు అప్పచెప్పడం జరిగింది. ఓకేనా? సో ఇక దీనికోసం ప్రత్యేకంగా రూపొందించినటువంటి యాప్లో అర్హుల వివరాలను నమోదు చేశారనమాట. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వాళ్ళు దిగున ఉన్నారా, వార్షిక ఆదాయం అనేది ఎంత ఉంటుంది, సొంత స్థలం ఉందా లేదా, సో అంటే అందులో ఇల్లు కట్టుకునే ఆర్థిక స్తోమత లేదా, కేవలం ఇల్లు మాత్రమే అవసరమా, స్థలం కూడా మంజూరు చేయాలా, వారు ఏ పని చేస్తారు, కుటుంబ వివరాలు తదితర అంశాలను గత నెలాఖరు వరకు సర్వే చేపట్టడం జరిగింది. ఆ వివరాలను ఈ ఆవాస్ ప్లస్ యాప్లో పొందుపరచడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మందికి పైగానే డేటా అనేది అయితే చేర్చారనమాట. ఓకేనా? సో ఇలా చేర్చినటువంటి వాళ్ళందరికీ కూడా పరిశీలన అయ్యేటువంటివి రాష్ట్ర వ్యాప్తంగా సేకరించినటువంటి వివరాలను అధికారులు తనిఖీ చేస్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల ఇంజనీరింగ్ అసిస్టెంట్ల సహాయంతో సేకరించినటువంటి డేటాను ఆయా మండలాల ఎంపీడీఓలు, ఓకేనా, అసిస్టెంట్ ఇంజనీర్లు చెక్ చేయనున్నారు అనమాట. సో మీ ఇంటి దగ్గరికి వచ్చి మీరు చూపించినటువంటి స్థలాన్ని గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ అధికారి ఎవరైతే ఉంటారో అధికారి వచ్చి ఫోటో తీసుకొని మీ డేటా మొత్తం కూడా తీసుకొని వెళ్ళుంటారు.
మీరు ఇల్లు కట్టుకోవడానికి దరఖాస్తులు పెట్టుకోవాలని అడిగినప్పుడు ఆ అధికారి మీ ఇంటి దగ్గరకు వచ్చి మీరు ఏదైతే స్థలం చూపించుంటారో ఆ స్థలాన్ని ఫోటో అయితే తీసుకొని పెట్టుకొని డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా యాడ్ చేసి డేటా మొత్తం కూడా తీసుకొని ఆ ఆవాస్ ప్లస్ యాప్లో అయితే అప్లోడ్ చేసి ఉంటారనమాట. ఓకేనా? సో ఆ డేటాని మళ్ళా కూడా వీళ్ళు రీవెరిఫికేషన్ అనేటువంటిది చేస్తూ ఉన్నారు. యాప్లో ఉన్నటువంటి డేటా మొత్తం కూడా యాప్లో పొందుపరిచినటువంటి అంశాలన్నింటినీ సరైనవా కాదా అనే అంశంపై పరిశీలిస్తున్నారు ప్రస్తుతం. ఈ పరిశీలన వచ్చేసి మనకు ఈ నెల 15వ తారీఖు వరకు అయితే జరుగుతుంది. అనర్హుల పేర్లను తొలగించి అర్హుల వివరాలను కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపిస్తున్నారు. ఓకేనా? ఈ నెల 15వ తారీఖు లోపల ఈ ప్రక్రియ అనేది పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. సో ఫైనల్గా వచ్చేసి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఇలా జరుగుతుందండి. సో ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ అధికారి మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ స్థలం ఫోటో కావచ్చు, మీ డేటా మొత్తం కూడా, మీకు ఆల్రెడీ సొంత ఇల్లు ఉందా, లేదంటే స్థలం ఉందా, ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత ఉందా లేదా, మీ యొక్క తలసరి ఆదాయం, సంవత్సరానికి ఆదాయం ఎంత వస్తుంది, మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా లేదా, ఓకేనా, మీ ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఇంతకుముందు ఇల్లు అనేది శాంక్షన్ అయిందా లేదా, మీకు సొంత ఇంటి స్థలం ఉందా లేదా, ఇవన్నీ కూడా డేటా మొత్తం సేకరించి ఆ ఆవాస్ ప్లస్ యాప్లో అయితే అప్లోడ్ చేస్తారు. ఆ ఆవాస్ ప్లస్ యాప్లో అప్లోడ్ చేశాక ఇప్పుడు మళ్ళా కూడా మనకు రీవెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. గత నెల 31వ తారీఖు వరకు ఈ ప్రాసెస్ జరిగింది. 1వ తారీఖు నుంచి ఈ నెల 15వ తారీఖు వరకు అయితే రీవెరిఫికేషన్స్ చేసి ఆ యాప్లో ఉన్నటువంటి అంశాలన్నీ నిజమా కాదా, లేదంటే తప్పులు ఏమన్నా ఉన్నాయా, అందులో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఈ ప్రాసెస్ మొత్తం కూడా అర్హులు అనర్హుల జాబితాలను డివైడ్ చేశాక దాని తర్వాత తుది అర్హుల జాబితాలను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? జిల్లాల వారీగా టార్గెట్లు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి సమాచారాన్ని పరిశీలించిన తర్వాత కేంద్రం ఒక్కొక్క రాష్ట్రానికి ఎన్ని ఇల్లు కేటాయించాలి అనే అంశాన్ని నిర్ధారిస్తుంది. ఆయా రాష్ట్రాల్లో ఇప్పటి వరకు కట్టినటువంటి గృహాలు ఇంకా ఎంత మేరకు ఈ యొక్క ఇల్లు అనేటువంటివి మనకు అవసరం తదితర అంశాలన్నింటినీ కూడా బేజీరు వేసుకొని రాష్ట్రాలకు ఇళ్ల సంఖ్యను కేటాయిస్తుంది. ఓకేనా? సో ఒక్కొక్క రాష్ట్రానికి ఇన్నిన్ని ఇల్లు కేటాయించేలాగైతే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ ప్రక్రియ మొత్తం పూర్తవ్వడానికి సుమారుగా 6 నెలల సమయం అయితే పడుతుందండి. గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు అంటూ ఉన్నారు. 6 నెలల సమయం అయితే పడుతుందని రాష్ట్రాలన్నింటికీ కూడా డివైడ్ చేయడానికి ఎన్ని ఇళ్ళు కేటాయించాలి అనేది. ఓకేనా? ఆదేశాలు అనంతరం యూనిట్లను గ్రౌండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇదిలా ఉండగా PMAY గృహాల పూర్తిపై సమీక్షలు. సో ఇదిలా ఉండగా ప్రభుత్వం ప్రస్తుతం మనకు నిర్మాణంలో ఉన్నటువంటి PMAY 1 గృహ నిర్మాణ పనులను వేగవంతం చేసేలా అధికారులు చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఉగాది సమీపిస్తుండగా టార్గెట్ ఎక్కువ ఉండడంతో ఉన్నత అధికారులు ఇళ్ల నిర్మాణాలను వేగవంతం చేసే దిశగా అయితే ఉరుగులు పెడుతూ ఉన్నారు. సో వారంలో 2 రోజులు క్షేత్రస్థాయిలో అధికారులతో హౌసింగ్ కార్పొరేషన్ MD, GMలు సమీక్షలు నిర్వహిస్తున్నట్లు పనుల పురోగతులన్నింటినీ కూడా తెలుసుకొని వీలైనంత త్వరగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ 1 విభాగం కింద కట్టేటువంటి ఇల్లు నిర్మాణ పనులన్నింటినీ కూడా త్వరగా పూర్తి చేసి ఉగాది లోపల అందరికీ 5 లక్షల ఇళ్లను పంపిణీ చేసే దిశగా అయితే చూస్తూ ఉన్నారు. ఓకేనా? సో రీసెంట్గా 31 వరకు జరిగింది మనకు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగం 2 అనమాట. సో ఇది ఆవాస్ యోజన 1 అనమాట. సో 1కి సంబంధించి ఆల్రెడీ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. వాటిని వీలైనంత త్వరగా పూర్తి చేసి 5 లక్షల ఇళ్లను మనకు ఎప్పటి లోపల ఉగాది నాటికి కంప్లీట్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఓకేనా? ఫైనల్గా ఇదండి వచ్చేసి.